మాట్లాడుకుంటే రిటర్న్ లో రెండు రెండు కార్లు వేసుకొని వచ్చి మా దగ్గర ఉన్న బండ్లు, మా దగ్గర కా- ఫోన్లు, బండి తాళాలు, బండ్లు గుంజుకొని మమ్మల్ని కార్లో తోసేసి మమ్మల్ని ఉప్పల్ మే- Medipalli branch long drive car branch తీసుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళి అబ్బాయిలను, నేను ఒక్కదాన్ని అమ్మాయిని ఉన్నా, నలుగురు అబ్బాయిల్ని బ్రాంచ్ వెనుక ఒక షెడ్ ఉంటుంది దాంట్లో వేసేసిర్రు. నన్ను మేనేజర్ రూమ్ లో వేసి కొట్టడం స్టార్ట్ చేసిర్రు. నువ్వు గోకార్ట్ లో వేస్తా. నలుగురు అమ్మాయిలు వచ్చి long drive cars నుండి. సాయి ప్రసన్న ఫుల్ కొట్టింది నన్ను, అనూష, ఇంకొక ఆమె పూజ, ఇంకొక ఆమె పేరు నాకు తెలియదు, ఫేస్ గుర్తుంది. ము- ఒక అక్క కొట్టలేదు, ముగ్గురు అక్కలు కలిసి కొట్టడం స్టార్ట్ చేసారు. మధ్యాహ్నం మూడు మూడింటికి స్టార్ట్ చేస్తే నన్ను ఏడు దాకా నాన్ స్టాప్ గా కొట్టిల్లు. నువ్వు ఎందుకు చేసినావే, నీ బతికెంతనే, నీ జాతి ఎంతనే, నువ్వు ఎంతనే, ఎస్టీఏ నువ్వు అది అని క్యాష్ తీసుకుంటూ కడుపులో అన్నడం, పైపులతో కొట్టడం ఎట్లా గొంతు మీద. నువ్వు బయట చెప్పినా అనుకో నీ చంపేసా, నేను ఏం చేసినా ఎవరు ఏం అడిగేటోళ్ళు లేరు. మా వెనుక పార్టీలు ఉన్నాయి, మేము పొలిటీషియన్స్, మీరు ఏం దగ్గరున్న బండ్లు.
అన్న అన్న కొంచెం వెనక జర జర జర.